Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
న్యాయబద్ధంగా ఉన్న భూములు సైతం వారసుల పేరును పెట్టడానికి లంచాలు తీసుకోవడం అలవాటు పడిన రెవెన్యూ సిబ్బంది బండారం మరొకసారి బయటపడింది. మాకవరపాలెం మండలం మాకవరపాలెం, తామరం గ్రామాలకు విలేజ్ రెవెన్యూ అధికారి వీఆర్ఓగా వ్యవహరిస్తున్న లక్ష్మణరావును లంచం తీసుకుంటుండగా శుక్రవారం ఏసీబీ అధికారులు దాడి చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఇతరులు ఎవరినీ లోపలికి రానియకుండా తహసీల్దార్ కార్యాలయం తలుపులు మూసి అవినీతి నిరోధక శాఖ అధికారులు గంటల పాటు విచారణ జరిపారు. వీఆర్ఓ లక్ష్మణరావు పట్టుబడడంతో మరికొంతమంది రెవెన్యూ ఉద్యోగుల్లో ఆందోళన మొదలైంది. విచారణ అనంతరం వివరాలను ఏసీబీ డీఎస్పీ రమ్య విలేకరులకు వివరించారు. ఆమె తెలిపిన వివరాల ప్రకారం ఏడు పాయింట్ ఒకటి ఐదు ఎకరాల భూమి ఆన్లైన్ చేసేందుకు పదిహేను రూపాయలు లంచం తీసుకుంటూ వీఆర్ఓ లక్ష్మణరావుతో పాటు తాడి రవికిరణ్ను పట్టుకున్నట్టు డీఎస్పీ తెలిపారు. వీరిని అరెస్టు చేసి ఏసీబీ కోర్టుకు అప్పగిస్తామని తెలిపారు.
ఏసీబీ డైరెక్టర్ జనరల్ శ్రీ అతుల్ సింగ్ గారి ఆదేశాల మేరకు ఏసీబీ విశాఖపట్నం రేంజ్కి వచ్చిన కంప్లైంట్ మీద ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మాకవరపాలెం ఎంఆర్ఓ ఆఫీస్లో పనిచేసినటువంటి విఆర్ఓ లక్ష్మణరావు గారు కంప్లైంట్ దగ్గర నుంచి పదిహేను వేల రూపాయలు లంచంగా తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ ఈరోజు పట్టుకోవడం జరిగింది. మాకు వచ్చిన కంప్లైంట్ అంటే తనకి ఇక్కడ దాదాపు ఏడు ఎకరాల స్థలం ఉంది ఈ మాకవరపాలెం దగ్గర. సో ఆ ఊర్లో భీంబోయినపాలెం విలేజ్లో ఆయనకు ఉన్నటువంటి ఏడు ఎకరాల ఏడు ఎకరాల స్థలం వాళ్ళ నాన్నగారి పేరుతో ఉంది. అది ఈయన పేరుతోనూ అలానే ఈయన కుటుంబ సభ్యుల పేరుతోనూ మ్యుటేషన్ చేయించడానికి గాను ఈయన అప్లికేషన్స్ పెట్టుకోవడం జరిగింది. సో ఆ అప్లికేషన్స్ ప్రాసెస్ చేయడం కోసం పదిహేను వేలు డిమాండ్ చేశారు విఆర్ఓ గారు. సో అది ఈ రోజు తీసుకురమ్మని చెప్పారు. ఈ రోజు తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండ్గా మేము పట్టుకోవడం జరిగింది. సో ఆయన్ని అరెస్ట్ పెడుతున్నాము. ఆయన యాక్చువల్గా డబ్బులు తీసుకుని మళ్ళీ వాళ్ళ వాళ్ళ బావమరిది ఇక్కడే ఉంటున్నారు. సో ఆయనకి ఇవ్వడం జరిగింది. సో ఇద్దరిని కూడా ఈరోజు అరెస్ట్ పెట్టి రేపు రిమాండ్ పెట్టేస్తాం. Thank you.
ఫిర్యాదుదారుడు.
ఫిర్యాదుదారుడి పేరు.